ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాము ఏ ఊర్లో కూడా నాకు తెలిసి నిర్వహించుకోవడం జరగట్లేదు. కానీ ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మన గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ మీ యొక్క విద్యార్థులను ప్రోత్సహించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పిల్లలు అక్కడికి ఆడుకుంటారు. దానికి బదులు మార్నింగ్ ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు రకరకాలైనటువంటి గేమ్స్ పిల్లల యొక్క మానసిక శారీరక అభివృద్ధికి దోహదం చేస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు చాలామంది రావాలి. ఆల్రెడీ మన గ్రూప్ మన ఊరి యొక్క గ్రూప్లో పెట్టారు. తను పెట్టినప్పుడు చాలామంది పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి.
ఏ జర్రి.
రెండు గంటలు కాబట్టి ఆ ఉన్నటువంటి రెండు గంటల సమయం పాఠశాలలో తను పూర్తి బాధ్యత వహిస్తూ మన పిల్లల కోసం, మన గ్రామంలో పిల్లల కోసం తను కృషి చేయడం చాలా అభినందనీయం.
ఏ తమ్ముడు జర్రా.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ చేసేటువంటి యొక్క వాళ్ళ యొక్క ఆటలు కానీ మన శరీరానికి, మనసుకు చాలా ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి కబడ్డీ కానీ, యోగా కానీ, ఇంకా రకరకాల ఆటలను సద్వినియోగం చేసుకోవాలని మీ పిల్లలందరూ పంపించండి. పంపించి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.